ఈ షాప్ గురించి నేను చెప్తాను. ఇక్కడ వీళ్ళ దగ్గర second hand parts, second hand vehicles అన్నీ A to Z అన్నీ దొరుకుతాయి. నేను చెప్తాను.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు నేను ఈ వీడియో చేయడం గల కారణం ఏంటంటే మనకి ఆ ఛానల్ మానిటైజేషన్ ఆగిపోయింది కాబట్టి ఇప్పుడు ఈ ఛానల్లో వీడియోస్ అయితే రావడం ఒక 2-3 మంత్స్ టైం పట్టొచ్చు. అందుకనే నేను మీకు అందరికి చూపిస్తున్నాను. ఇక్కడ చూడండి, మన ఛానల్స్ రెండు ఛానల్స్ ఉన్నాయి. రెండు ఛానల్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మెయిన్గా అయితే దీంట్లో ఆటో వీడియోస్ ఒక్కటే వస్తుంటాయి, దాంట్లో నా బ్లాగ్స్ వస్తుంటాయి. కొంచెం ఈ ఛానల్ మానిటైజేషన్ ఆగిపోయినందుకు నేను ఈ ఛానల్లో వీడియోస్ కంటిన్యూ చేస్తున్నాను. దీంట్లో కూడా స్టార్ట్ చేస్తాను. అది ఎప్పుడు మానిటైజేషన్ అయితే తెలియదు. ప్రజెంట్ అయితే ఇప్పుడు ఇది ఆల్రెడీ మానిటైజేషన్ ఉంది కాబట్టి దీంట్లో కంటిన్యూ వీడియోస్ చేస్తున్నాను. చూడండి, మన ఆటో వాళ్ళ కోసము ఒక వీడియో తీసుకొచ్చాను. పూర్తి వీడియో చూడండి. దాని డిస్క్రిప్షన్, దాని వీడియో లింక్ కూడా నేను కింద డిస్క్రిప్షన్లో కామెంట్లో కూడా ఇస్తాను, వెళ్ళి చూడండి. Please subscribe my channel. And Facebook link కూడా ఉంది, ఇన్స్టాగ్రామ్ లింక్ కూడా ఉంది. వెళ్ళి ఫేస్బుక్లో ఇన్స్టాగ్రామ్లో కూడా మీరు చూడొచ్చు. ఇప్పుడు ఎడిటింగ్ చేస్తున్నాను. ఈ వీడియో చూడండి. ఇదిగోండి, మన SR motor field ఇది. అదే ఎస్కేటీవీ ఫ్రెండ్స్ పేరు మొత్తం మార్చేసి SR motor ఫీల్డ్గా పెట్టాను. దీంట్లో మనము మీరు రీసెంట్గా చూస్తున్నారు వీడియోస్ అన్నీ, ఆ వీడియోస్ దీంట్లో తీసుకొస్తున్నాను. కొత్త వీడియోస్ ఇప్పుడు మీ ఛానల్లో ఎందుకు రావడం లేదు, ఇన్ని రోజులు అయిపోయినా అని మీరు అనుకుంటున్నారు కదా, దీంట్లో వస్తున్నాయి చూడండి. ఈ ఛానల్ చూడండి. అది ఒకవేళ ఛానల్ మానిటైజేషన్ అయితే దాన్ని కూడా నేను కంటిన్యూ చేస్తాను. ప్రజెంట్గా అయితే మన సబ్స్క్రైబర్స్ 3550 సబ్స్క్రైబర్స్ ఉన్నారు. ఇదిగోండి, ఇది మన SR Rexines అనమాట. అంటే SR motor field ఆ ఛానల్కి పెట్టాము, SR Rexines అని ఈ ఛానల్కి పేరు పెట్టాము. ఈ ఛానల్లో వచ్చేసి మనకి 3552 సబ్స్క్రైబర్స్ ఉన్నారు. అంటే దీనికి ఇది ఛానల్ వచ్చేసి మనకి ఇక్కడ చూపిస్తాను చూడండి. మనకి మానిటైజేషన్ ఆగిపోయింది అనమాట. అంటే ఎర్రర్ అని చూపిస్తుంది సెకండ్ స్టెప్. అందుకనే నేను ఈ ఛానల్లో వీడియోస్ అయితే వేయడం లేదు. ప్రజెంట్ అయితే మనం ఈ ఛానల్లో వేస్తున్నాం ప్రతి ఒక్క వీడియో. ఈ ఛానల్ అయితే వేయడం జరిగింది. ప్రతి ఒక్క వీడియోస్ దీంట్లో వస్తున్నాయి, మీరు కూడా చూడండి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, అది ఆ ఛానల్లో మనం పేరు మార్చడం జరిగింది. బట్ రెండు ఛానల్స్ అయితే కంటిన్యూగా చేస్తాను. మీరు చేయాల్సిందంతా కేవలం యూట్యూబ్లో మనకి SR motor field అని సెర్చ్ చేస్తే సరిపోతుంది. SR motor field అని సెర్చ్ చేస్తే మన ఛానల్ వచ్చేస్తుంది. అదిగో చూడండి, మన వీడియోస్ అన్నీ వచ్చేస్తాయి ఆటోమేటిక్గా SR motor field చేస్తే. ఇదిగోండి, ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇదిగో చూడండి SR motor field మన లోగో మనకి కనిపించేస్తుంది. ఆల్రెడీ స్క్రీన్ మీద కనిపిస్తుంది చూడండి, SR motor field అని లోగో.
హలో ఫ్రెండ్స్, రీసెంట్గా ఒక వీడియోలో చెప్పడం జరిగింది. అది.
ఇదిగోండి మన ఛానల్ వీడియోస్. నేనైతే కంటిన్యూస్గా ఇప్పుడు ప్రజెంట్ అయితే ప్రతిరోజు ఒక వీడియో అయితే వదులుతున్నాను. మీరు దీంట్లో చూడండి. ఆ ఛానల్ కొంచెం టైం పడుతుంది. ఇప్పుడు ప్రజెంట్ ఈ వీడియో నేను ఎందుకు తీస్తున్నా అంటే ఒక కొత్త వీడియో వదిలినాను అనమాట. మన ఆటో వాళ్ళకి సెకండ్ హ్యాండ్ స్పేర్ పార్ట్స్ కానీ, సెకండ్ హ్యాండ్ మెకానిక్ సామాను, బాడీ వర్క్, ప్లాట్ఫారమ్స్ ఇవన్నీ ఉంటాయి కదా ఈ ఆటో వాళ్ళకి. వాళ్ళ కోసం అంటూ ఒక వీడియో తీసుకొచ్చాను నేను. ఈ వీడియో దీంట్లో వదిలినాను అనమాట. ఈ ఛానల్లో వీడియో అయితే టైం పడుతుంది రావడానికి, అది ఒక 2-3 మంత్స్ పట్టవచ్చు. అంటే ఎందుకంటే ఒక ఛానల్ మళ్ళీ మానిటేషన్ అవ్వాలంటే ఒక 2-3 మంత్స్ టైం పడుతుంది. అందుకని ఇప్పుడు ఈ వీడియో ఎందుకు తీస్తున్నానంటే ఒక కొత్త వీడియో తీసుకొచ్చాను నేను. ఆ కొత్త వీడియో వచ్చేసి మన ఆటో వాళ్ళ కోసం spare parts, second hand spare parts, engine సామాన్లు అండ్ కొత్త బాడీ, కొత్త ప్లాట్ఫారమ్స్, కొత్త చాసీలు ఇవన్నీ ఎక్కడ దొరుకుతాయో ఒక వీడియో తీసుకొచ్చాను. ఆ స్క్రీన్ మీద నెంబర్ కనిపిస్తుంది, ఆ వీడియోలో మీరు వెళ్ళండి, దాన్ని ఆ లింక్ కూడా నేను ఇస్తాను. మీరు వెళ్ళి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఈ దీంట్లో కూడా కొన్ని వస్తాయి. ప్లీజ్ దీన్ని ఎలాగ సపోర్ట్ చేశారో దాన్ని కూడా కొంచెం సపోర్ట్ చేసి చూడండి ఫ్రెండ్స్. దాదాపుగా మనకి 3500 సబ్స్క్రైబర్లు వచ్చారు, దానికైతే 6000 మంది సబ్స్క్రైబర్ ఉన్నారు. చూడండి, వెళ్ళి చూడండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి please. Thank you so much.
1,30,000 maybe. అంటే BS6 ఇది BS3, ఇది BS3 అప్పి సిటీ, అది BS3 engine, BS4 BS6 వెహికల్కి BS3 engine మార్చారు. అల్ఫా, అక్కడ ఒక అప్పి సిటీ ఉంది. అన్నీ చూసుకున్నారు కదా. ఏమైనా డౌట్స్ ఉంటే మనకు ఫోన్ చేయండి. ప్లస్ ఇక్కడ వీళ్ళ దగ్గర అన్నీ చెప్పాను కదా, ప్రతిదీ సెకండ్ హ్యాండ్ షోరూము. ఏమన్నా సామాన్లు కావాలన్నా, ఏదైనా బాడీ వర్క్, బాడీలు కావాలన్నా, ఏది కావాలన్నా వీళ్ళ దగ్గర అన్నీ అవైలబుల్గా ఉన్నాయి, అన్నీ దొరుకుతాయి. సెకండ్ హ్యాండ్ పార్ట్స్ అన్నీ దొరుకుతాయి. చూసుకొని నా నెంబర్కి ఫోన్ చేయండి ఏమైనా డౌట్స్ ఉంటే మీకు అన్నీ అవైలబుల్గా ఉంటాయి. Please subscribe. మన సబ్స్క్రైబ్ ఖచ్చితంగా ఆఫర్స్ ఇస్తున్నాను. సబ్స్క్రైబ్ చేసుకోండి, కొత్త కొత్త వీడియో చూస్తుండండి. Thank you so much.